శంషాబాద్ గగన్‌పహాడ్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై బండ్లగూడ ఆర్టీఏ విస్తృత తనిఖీలు చేపట్టింది. నిన్న కర్నూలులో జరిగిన ప్రైవేట్ బస్సు ప్రమాదం నేపథ్యంగా బెంగళూరు హైదరాబాద్ రూట్లోని ప్రతి ప్రైవేట్ బస్సును పరిశీలిస్తున్నారు. సరైన నిబంధనలు పాటించిన 50కి పైగా బస్సులపై కేసులు నమోదు చేసి చలానాలు విధించారు. Bandlaguda motor vehicle inspector Suresh Kumar ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు కొనసాగిస్తున్నారు.
హైవేలో విజయవాడ హైవే, బెంగళూరు హైవే, ఇలాగ అన్ని చోట్ల కూడా టీమ్స్ ఉన్నాయి. ఈ టీమ్స్ మొత్తం ఈ సీసీ బస్సులు చెకింగ్ పెట్టారనమాట. మార్నింగ్ 4:30 to 9 వరకు ఉంటాము. మళ్ళీ అట్లాగే ఈవినింగ్ 6 to midnight 12 వరకు. సో దీంట్లో ఏంటంటే మన ప్యాసింజర్ సేఫ్టీ విషయంలో ఫస్ట్ ఫైర్ ఎక్స్టింగ్విషర్, అట్లాగే ఎమర్జెన్సీ డోర్ వర్కింగ్ కండిషన్, అట్లాగే ఏసీ వెహికల్ అయితే అది అంత అద్దాలతో ఉంటుంది కదా, దాని లోపల హ్యామర్స్ ఉంటాయి, రబ్బర్ హ్యామర్స్. అంటే ఏదైనా అవసరం పడినప్పుడు ఆ హ్యామర్తో అద్దం విరగొట్టి వాళ్ళు బయటికి వచ్చేయచ్చు అనమాట. సో ఇవి చూస్తున్నాము. వీటిపైన ఎన్ఫోర్స్మెంట్ పెట్టేసి ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేస్తాము. ఇప్పటివరకు ఒక 60 వెహికల్స్ వరకు చెక్ చేస్తాము. అందులో ఒక 7 వెహికల్స్కి ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేకుండే, సో వాళ్ళకి మన యాక్ట్ ప్రకారం వాళ్ళకి చలానా వేస్తాము. అట్లాగే ఒక వెహికల్ ఏంటంటే కమర్షియల్ గూడ్స్ తీసుకొచ్చాడు, అంటే అది ప్యాకేజ్లో ఉంది, అంటే అది లోపల ఏముంది మనకు తెలీదు. సో అది కూడా కొంచెం ఇబ్బందికరం కాబట్టి దానికి కూడా చలానా వేస్తాము. అది ఇప్పటివరకు జరిగిన ఎన్ఫోర్స్మెంట్ వర్క్. ఇది విజయవాడ హైవే, మనకు సిటీకి తగిలి అన్ని హైవేలు కూడా.
ఇవి Updates. Keep watching.